హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు శనగపప్పు రొయ్యలు చేస్తున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, కరివేపాకు ఒక రెబ్బ, ఉల్లిపాయ వేగింది కదా, ఒక స్పూన్ పసుపు, ఇవి పెద్ద రొయ్యలండి, కట్ చేశాను నేను చిన్న చిన్న పీసుల కింద. సాల్ట్ ఒక స్పూను, కారం రెండు స్పూన్లు తీసుకున్నా చిన్న స్పూన్ తోటి. ఇది శనగపప్పు అండి, ఒక హాఫ్ బాయిల్ చేసి పెట్టాను. చిన్న కప్ తీసుకున్నానండి శనగపప్పుని. వాటర్ వేద్దామండి కొద్దిగా, మూత పెడదాం, చూద్దాం. కుక్ అయింది కదండి. కొత్తిమీర వేస్తున్నాను కొద్దిగా, మసాలా పొడి ఒక స్పూను. అయిపోయిందండి శనగపప్పు రొయ్యల కర్రీ. బాగా తిక్కకుండా కొద్దిగా పులుసు ఉండేలా చూసుకోవాలి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Bye.